ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
ముప్పై ఒకటవ తరం రాజు వివివిఆర్కే యాచేంద్ర శత జయంతిని పురస్కరించుకొని వెంకటగిరి రాజా కుటుంబీకులు సాయి కృష్ణ యాచేంద్ర, సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్రలతో పాటు వెంకటగిరి రాజా కుటుంబీకుల అభిమానులు రాజా ప్యాలెస్ నుంచి బయలుదేరి పట్టణంలోని బ్రిడ్జ్ సమీపంలో ఉన్న వివివిఆర్కే యాచేంద్ర విగ్రహానికి పూలమాల వేసి నివాళులను అర్పించారు. వెంకటగిరి రాజా కుటుంబీకులు మాజీ ఎస్వీబీసీ చైర్మన్ సాయి కృష్ణ యాచేంద్ర, వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్రలు వివివిఆర్కే యాచేంద్ర చేసిన సేవలను కొనియాడారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలని వెంకటగిరి రాజా కుటుంబీకులు సాయి కృష్ణ యాచేంద్ర, సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్రలు అన్నారు. అనంతరం ప్రజలకు అభివాదం చేశారు.
ఇవన్నీ రాజకీయ కోణంలో కాకుండా వ్యక్తిగత కోణంలో కొన్ని చెప్పుకోవాలంటే సబ్ స్టేషన్ వెంకటగిరికి ఈరోజు కరెంట్ వచ్చిందంటే దానికి ముఖ్య కారణం మా తాతగారే. కరెంటు తేవటమే కాదు, ఇక్కడ సబ్ స్టేషన్ పెట్టేదానికి స్థలం లేకపోతే వారు సొంతంగా పెంచుకున్న మామిడి తోట ఈరోజు అయితే ఏ సబ్ స్టేషన్ ఉందో ఇంకా మీరు మామిడి చెట్లు చూడొచ్చు, అది ఇచ్చేయటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వాళ్ళకు ఉపాధి కావాలంటే వీళ్ళకి ట్రైనింగ్ కావాలని దాదాపు నలభై యాభై సంవత్సరాల కిందే ఐఐటి పెట్టారు. అది IT ITI అది మీకు తెలుసు ఈరోజు ఉందని. అదేవిధంగా ఘోష హాస్పిటల్, ఇటువంటి కార్యక్రమాలు, high school high school R V M high school, మొదటి బ్యాంకు, మొదటి ఆంధ్ర బ్యాంకు మన వెంకటగిరి పట్టణం.
ఉపకారం మాత్రమే చేయాలని, ప్రాణం మీదకి వచ్చినా కూడా అసత్యం ఆడకూడదని, అవకాశానికి ఏది వీలుంటే అది మాట్లాడటం, అది చేయటం అది కాదు ధర్మం. ధర్మాన్ని పాలించాలని, ధారయతీతి ధర్మ అన్న మాటని సాకారం చేసి ప్రతి ఒక్కరూ సద్ధర్మ మార్గంలో, సనాతన మార్గంలో ప్రతి ఒక్కరూ చరించాలని వారి ఆశ, వారి ఆశయం, వారి ఆకాంక్ష కూడా. దానికోసమే మా కుటుంబ సభ్యులందరూ పాటించడానికి.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మా నాన్నగారి వివివిఆర్కే యాచేంద్ర గారి నూరవ పుట్టినరోజు. వారు మన మధ్యలో లేకున్నా కూడా వారి ఆశయాలు మా కుటుంబంలో ఇంకా సజీవంగా ఉన్నాయి. అవన్నీ మేము అనుసరిస్తూనే వస్తున్నాం. వారు దివంగతులై పద్నాలుగు సంవత్సరాలు అయినా కానీ ఇంకా వారు చిరస్మరణీయులై నిజమైన కీర్తిశేషులై వారు ఉన్నారని మన వెంకటగిరి ప్రజలందరి భావన. వెంకటగిరి ప్రజల అందరి అభిమానాన్ని పొందిన మా నాన్నగారు ఈరోజు వారు ఉండుంటే నూరు సంవత్సరాలు పుట్టినరోజు అయినా వారి స్ఫూర్తి ఇంకా మనలో మిగిలే ఉంది. దాన్ని మేము కాపాడుకుంటూ వస్తున్నాం. ఎవ్వరికీ అపకారం చేయకూడదని, ఉపకారం మాత్రమే చేయాలని, ప్రాణం మీదకి వచ్చినా కూడా అసత్యం ఆడకూడదని, అవకాశానికి ఏది వీలుంటే అది మాట్లాడటం, అది చేయటం అది కాదు ధర్మం. ధర్మాన్ని పాలించాలని, ధారయతీతి ధర్మ అన్న మాటని సాకారం చేసి ప్రతి ఒక్కరూ సద్ధర్మ మార్గంలో, సనాతన మార్గంలో ప్రతి ఒక్కరూ చరించాలని వారి ఆశ, వారి ఆశయం, వారి ఆకాంక్ష కూడా. దానికోసమే మా కుటుంబ సభ్యులందరూ పాటించడానికి మేమందరం కృత నిశ్చయులై ఉన్నాం. మీరందరూ కూడా మా వెంకటగిరి సంస్థానం అభిమానులుగా మీరు కూడా అదే విధంగా ఉండాలని, నాన్నగారి ఆశయాలని నిలబెట్టాలని హృదయపూర్వకంగా ఈ వర్ష సమయంలో కూడా మీరు మీ హర్షాతిరేకాన్ని వెలిబుచ్చుతూ ఇక్కడికి వచ్చిన దానికి మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మా తాతగారు స్వర్గీయ వివివిఆర్కే యాచేంద్ర గారి వందవ జయంతి అంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నవంబర్ పద్నాలుగో తేదీ వారు జన్మించారు వెంకటగిరిలోనే. వారు జన్మించి ఈ రోజుకు వంద సంవత్సరాలు. వారు స్వర్గస్థులైంది రెండు వేల పదిలో. వారు స్వర్గస్థులైనప్పటి నుంచి కూడా వారు ప్రతి పుట్టినరోజు నాడు అనేక మంది మా శ్రేయోభిలాషులు మేము కలిసి వారి జన్మదిన కార్యక్రమాలు జరుపుతూ వచ్చాం. కొన్నిసార్లు అన్నదానం చేస్తూ వచ్చాం, కొన్నిసార్లు అనేక వేరే కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. ఈసారి కూడా వారికి అత్యంత ఇష్టమైన అన్నదానం, వారికి అన్నదానం అంటే చాలా ఇష్టం. భారీగా అన్నదానం చేయాలని తలపెట్టాం. కానీ వాతావరణం సహకరించిన దానివల్ల దాన్ని మరొక రోజుకి డేట్ బట్టి కాకుండా వారి ఆశయం ముఖ్యం కాబట్టి వారికి అది మరొక రోజు చేయాలని నిర్ణయించాం. ముందుగా అది అందరికి తెలియజేసుకుంటున్నాను. దాని తర్వాత ఇంత వర్షాల్లో కూడా ఇంతమంది మా సేవాభిలాషులు వచ్చి మాతో పాటు పాల్గొని మా తాతగారికి పూల అలంకరణ చేయటంలో పాల్గొన్న దానికి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను, నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మా తాతగారి గురించి ఒక నాలుగు మాటలు చెప్పాలంటే బహుశా నేనే చెప్పాలేమో, ఎందుకంటే వాళ్ళ సమకాలీకులు ఎవరు లేరు, చాలా వరకు అందరూ స్వర్గస్థులు అయ్యారు. వారు ఒక ప్రత్యేక వ్యక్తి. వారు ఒక ప్రత్యేక వ్యక్తి అని చెప్పే దాంట్లో ఎటువంటి ఆలోచన సందేహం లేదు. ఎందుకంటే వారు ఏ దానం చేసినా గుప్తదానాలు చేసేవారు. వారు చేసి చెప్పినాటివి చేసినాటివి ఎవరికి చెప్పుకునేవారు కాదు. వారు మితభాష, మనలాగా ఎక్కువ మాట్లాడేవారు కాదు. వారు వెంకటగిరికి వారు చేసినట్టు ఒక వ్యక్తిగా ఒక వ్యక్తిగా వారు చేసినంత మేలు వెంకటగిరికి ఇంకెవరు చే చేసుండకపోతారని నేను అనుకుంటున్నాను. కేవలం రాజకీయ కోణంలోనే కాదు నేను చెప్పింది, పరిపాలన కోణంలో మా పూర్వులు ఇక్కడ నుంచి రాజ్యం పరిపాలించారు, దాదాపు అనేక చోట్ల నుంచి పరిపాలించారు. మాది ఒక వెయ్యి సంవత్సరాల పైన చరిత్ర. నేను ముప్పై మూడో తరం, వెయ్యి సంవత్సరాల చరిత్ర. అందులో ఎందరో గొప్ప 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 వీరులు ఉన్నారు, గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. సాహిత్యంలో, యుద్ధాల్లో అనేక కార్యక్రమాలు చేశారు. ఆ గొప్ప వ్యక్తుల్లో మా తాతగారు కూడా మొదటి స్థానంలో ఉంటారని నేను సగౌరవంగా చెప్తున్నాను. ఎందుకంటే రాజ్యాలు పంతొమ్మిది వందల నలభై ఏడులో పోయిన తర్వాత ఎన్నో జమీందారీ కుటుంబాలు జీవన వ్యవస్థకు కూడా ఇబ్బంది పడి కనుమరుగు అయిపోయారు. కానీ మా తాతగారు ఇంకా రాజ్యాలు లేవు, మనం సామాన్యులు, ఈరోజు సామాన్యులుగా బతకాలని వారు అర్థం చేసుకొని, మా కుటుంబం ఈ రోజుకి ఇంత మాత్రం ఉందంటే వారు అర్థం చేసుకొని ఈరోజు జీవితం బట్టి వారు సాగించారు. రాజ రాజరికం ఉంటూనే రాజ్యాలు పోయినా రాజరికంలో ఏమేమి పద్ధతులు ఉన్నాయో అవన్నీ నడుపుతూనే మళ్ళీ సామాన్యంగా ఉండి వాళ్ళు వారు అరవైలో రాజకీయాల్లో కూడా రావటం జరిగింది. నేను ప్రజాసేవ చేయాలా, నా వెంకటగిరి ప్రజలకి నేను అండగా ఉండాలని చెప్పి వారు రాజకీయాల్లో కూడా జరగటం రావటం జరిగింది. అనేక కార్యక్రమాలు వారు రాజకీయంలో చేసిన అప్పుడు పోరేపల్లి వెంకట సుబ్బయ్య గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్గా గెలిచిన దానికి వారు సహకారం చాలా ఉండేది, పెద్దలుంటే తెలిసుండేది. అంటే మా చిన్నాన్నగారు శాసనసభ్యులైంది మీకు తెలుసు, వారు శాసనసభ్యులైంది, వారు ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు. అంతకుముందు అరవై ఏడు నుంచి డెబ్బై నాలుగు వరకు అనుకుంటా వారు శాసన ఎమ్మెల్సీగా ఉన్నారు. అనేక సందర్భాల్లో అనేక కార్యక్రమాలు చేశారు. ఇవన్నీ రాజకీయ కోణంలో కాకుండా వ్యక్తిగత కోణంలో కొన్ని చెప్పుకోవాలంటే సబ్ స్టేషన్ వెంకటగిరికి ఈరోజు కరెంట్ వచ్చిందంటే దానికి ముఖ్య కారణం మా తాతగారే. కరెంటు తేవటమే కాదు, ఇక్కడ సబ్ స్టేషన్ పెట్టేదానికి స్థలం లేకపోతే వారు సొంతంగా పెంచుకున్న మామిడి తోట ఈరోజైతే ఏ సబ్ స్టేషన్ ఉందో ఇంకా మీరు మామిడి చెట్లు చూడొచ్చు, అది ఇచ్చేయటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వాళ్ళకు ఉపాధి కావాలంటే వీళ్ళకి ట్రైనింగ్ కావాలని దాదాపు నలభై యాభై సంవత్సరాల కిందే ఐఐటి పెట్టారు. అది IT ITI అది మీకు తెలుసు ఈరోజు ఉందని. అదేవిధంగా ఘోష హాస్పిటల్, ఇటువంటి కార్యక్రమాలు, high school high school R V M high school, మొదటి బ్యాంకు, మొదటి ఆంధ్రా బ్యాంకు మన వెంకటగిరి పట్టణ ఆంధ్రా బ్యాంక్ తేవటం జరిగింది. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు నా చుట్టూ ఉండే వాళ్ళే చెప్తా ఉన్నారు, ఎన్నో కార్యక్రమాలు వెంకటగిరి కోసం వారు చేశారు. కాబట్టి నేను ఇంతకుముందు మాట్లాడుతూ ఒక వ్యక్తిగా వెంకటగిరికి అంత చేసిన వారు, వారిని వారంత చేసిన వారు ఎవరు లేరని నా ఉద్దేశం. అది తప్పు ఉంటే నన్ను క్షమించండి, కానీ నా ఉద్దేశం అయితే అది. అటువంటి వ్యక్తికి మనం అందరం వెంకటగిరి ప్రజలందరూ వారి వారిని ఆదర్శంగా తీసుకొని వారి జీవితమే ఒక మెసేజ్గా తీసుకొని మనం అందరం దాన్ని పాటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్లాస్టిక్ చిన్న గిన్నెలు, ప్లాస్టిక్ పెద్ద గిన్నెలు, సామానుల బుట్టలు మా పెంట వద్ద అమ్ముచున్నారు. రెండు ప్లాస్టిక్ చిన్న పీటలు కేవలం వంద రూపాయలు మాత్రమే. రెండు.
యాభై ఎమ్మెల్యే అనుకోవాలి అనుకోవాలంటే దిగేమో అమ్మ కొట్టి నాస్తామని అడిగి అమ్మ కొట్టి మంట చేసేది నన్ను ఆ కాడికి.
ప్రతి వంద సంవత్సరాలు.
కానీ.
వాళ్ళకి.